పెంచిన విద్యుత్ ఛార్జీలకు నిరసనగా కాకినాడ జిల్లా పిఠాపురం సిపిఐ కార్యదర్శి సాకా రామకృష్ణ ఆధ్వర్యంలో పిఠాపురం విద్యుత్ సబ్స్టేషన్ ఎదుట సిపిఐ కార్యకర్తలు నిరసన కార్యక్రమం చేపట్టారు. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి అని, డిజిటల్ మీటర్ను వెంటనే తొలగించాలి అని ఈ సందర్భంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సాకా రామకృష్ణ మీడియాతో మాట్లాడారు.
దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇవాళ కూటమి ప్రభుత్వం సంవత్సరం పాలనలో నాలుగు సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచడం జరిగింది. దీనివల్ల సామాన్య ప్రజానీకం చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ఆ రోజు ఎన్నికల హామీలో భాగంగా కరెంటు ఛార్జీలు పెంచబోము, తగ్గిస్తామని హామీ ఇచ్చి ఓట్లు వేయించుకున్న తర్వాత ఇవాళ 4 సార్లు కరెంటు ఛార్జీ పెంచడం అనేది చాలా దౌర్భాగ్యం. రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తూ ఉన్నాం, మీరు ఎన్నికల హామీలో తగ్గిస్తామని ఇవాళ అధికారం చేపట్టిన తర్వాత పెంచడం అనేది చాలా అన్యాయం. ఇవాళ సిపిఐ పార్టీ తరఫున మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, పెంచిన విద్యుత్ ఛార్జీలు తక్షణమే తగ్గించకపోతే ఇవాళ తీవ్ర స్థాయిలో ఉద్యమం చేపడతామని ఈ పిఠాపురం నియోజకవర్గం నుంచి తెలియజేస్తా ఉన్నాం.